దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరచిన దైవ మర్మములు. జూన్ ముప్పై. అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు. యెషయా గ్రంథము ముప్పై మూడు పదిహేడు. పై వాక్యము ద్వారా నేను దూరదేశమునకు పోవలనని ఒకసారి దేవుడు నాతో మాట్లాడెను. వెంటనే నేను పాస్పోర్ట్ కొరకు దరఖాస్తు పెట్టి తిని. నన్ను ఎవరునూ ఆహ్వానించకపోయినను నేను పోవలనని దేవుడు మాట్లాడాను. సాధారణంగా పాస్పోర్ట్ కొరకు ఒక మాసము సమయము కావలను. కానీ దేవుడు నా పక్షమున పనిచేయుట వలన ఒక వారములోనే దొరికెను. ఒక దినమున మౌన ధ్యాన సమయములో దేవుడు బలముగా యెహెజ్కేలు ఎనిమిది ఒకటి ద్వారా మాట్లాడాను. ఆరవ సంవత్సరము ఆరవ నెల ఐదవ దినమున ప్రభువా, ఈ మాటల అర్థమేమి అని అడిగి తిని. అంతటా దేవుడు పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరము జూన్ నెల ఐదవ తేదీన నీవు లండన్లో నుండవలనని నాతో మాట్లాడాను. అప్పుడు బొంబాయి నౌకాశ్రయమునకు వెళ్ళి ఐదవ తేదీ లండన్ చేరునట్లు ఏదైనాను నౌక కలదా అని ప్రశ్నించి తిని. ఉన్నది, కానీ అందులో స్థలము లేదని వారు చెప్పిరి. నేను రెండవసారి పోయి అడిగినను అదే జవాబు నాకు దొరికెను. అయితే కొంచెం ఆలస్యముగా పోవు ఓడలో నాకు స్థలము దొరకగా అందులో వెళ్ళి తిని. నేను ఐదవ తేదీకి లండన్ వెళ్ళదనను విశ్వాసముతో ప్రయాణించి తిని. అప్పుడు నేను ప్రయాణం చేచున్న ఓడ ఐదవ తేదీకి లండన్ చేరాను. ఐదవ తేదీకి చేరవలసిన ఓడ ఇంజను చెడిపోయి నాలుగు రోజులు ఆలస్యంగా చేరాను. దేవుడు వాగ్దానం చేసిన దానిని నెరవేర్చును. అయితే మనము ఆయన స్వరమును వినుటకు నేర్చుకుని విధేయత చూపవలెను. Praise the Lord.